Welcome to Srujana Digital Space Studio. పెట్టుబడులు పెట్టడానికి, సంపద సృష్టికి యుక్త వయసులో స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన కారణంగా ప్రపంచంలో ధనవంతులుగా మారిన వారు కొంతమందిని ఈ రోజు మీకు ఉదహరించి చెబుతాను. కరోడ్పతిగా మారాలంటే మార్గం స్టాక్ మార్కెట్ పెట్టుబడి ఒక విధానం. ఎగ్జాంపుల్ బాలాజీ. అతని వయస్సు ఇరవై రెండు సంవత్సరాలు, ఇంజనీరింగ్ చదువుతున్నాడు, ప్లేస్మెంట్ కూడా అయిపోయింది, తల్లిదండ్రులు హ్యాపీ. కానీ అతని మనసులో మాత్రం మరో కోణం ఉంది. జీతం వస్తుంది, సంపద ఎలా సృష్టించాలి అనేది అతడి ప్రశ్న. అదే సమయానికి అతడి స్నేహితుడు ఒక విషయం చెప్పాడు. వయసులో స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడం ప్రారంభిస్తే నువ్వు భవిష్యత్తులో కరోడ్పతిగా మారవచ్చు. ఈ మాటలతో అతడికి ఒక ఆశాజ్యోతి కనిపించింది. అయితే అతడికి మొదటిగా ఎవరి కథతో ప్రేరణ వచ్చిందో మీకు తెలుసా? ఆయన పేరే రాకేష్ జున్జున్వాలా గారి ప్రయాణం. కేవలం ఐదు వేలు, ఐదు వేలంటే ఐదు వేలు పెట్టుబడితో యాభై వేల కోట్లకి అధిపతిగా మారిన వైనం. విజయ్ కేడియా గారు సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి మార్కెట్ మాస్టర్ వరకు. విజయ్ కేడియా గారు పంతొమ్మిదేళ్ల వయసులో మార్కెట్లోకి అడుగుపెట్టి జస్ట్ ముప్పై ఐదు రూపాయల నుంచి నూరు కోట్ల వరకు తన సంపదను పెంచుకున్నారు. ఆయన నమ్మకం, you don't need high I Q, you need discipline and conviction అంటారు ఆయన. పనిచేసే కంపెనీల్లో పెట్టుబడి పెడితేనే మనం మనం మన సంపద పనిచేస్తుంది. డిమార్ట్ దమానీ గారి కథ. మౌనంలో ఉంటారు ఈ మేధావి రాధా కిషన్ దమానీ గారు. మొదట స్టాక్ మార్కెట్లో పెద్దగా మాట్లాడేవారు కాదు, కానీ ఆయన ఆలోచనలు విజ్ఞానాన్ని పెట్టారు. ఎవెన్యూ సూపర్ మార్కెట్, అదే డిమార్ట్ అనే సంస్థను స్థాపించి రెండు వేల ఇరవై నాటికి రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల మార్కెట్ విలువను సృష్టించారు. ఆయన షేర్ మార్కెట్లో కన్జర్వేటివ్ గా పెట్టుబడులు పెట్టే వారికి ప్రేరణ. అందరూ స్టాక్ మార్కెట్లో సక్సెస్ స్టోరీస్ ఇవి మన ముందు లైవ్లో జరుగుతున్నాయి. స్టాక్ మార్కెట్ అన్నది జూదం కాదు, అది కేవలం పరిశీలన, అవగాహన, పేషెన్స్ కలిగి ఉన్న వారి ఆట. యూత్ లో ఉన్నప్పుడే పెట్టుబడి పెట్టడం ప్రారంభిస్తే కాంపౌండింగ్ అనే మాంత్రిక శక్తి పనిచేస్తుంది. ఉదాహరణకు మీరు ఇరవై రెండేళ్ల వయసులో నెలకు రెండు వేలు సిప్పుగా పెట్టుబడి పెడితే నలభై ఏళ్ల కల్లా మీ సంపద యాభై లక్షలకు చేరవచ్చు. అదే ఐదు వేలు పెట్టితే కోటి దాటే అవకాశమే ఉంది. ఇది మాంత్రిక శక్తి కాదు, కాంపౌండింగ్ శక్తి. మొదలు పెట్టండి, ఆలస్యం చేయకండి. మీరు కూడా ఈ ఇన్వెస్టర్స్ లాగా మీ మొదటి జీతం చిన్నగా ఉండొచ్చుగాక, కానీ మీరు స్టాక్ మార్కెట్లో చేయడం మొదలు పెడుతూ ఉంటే మీరు కరోడ్పతీలు కావచ్చు. కాబట్టి మీరు డిమాట్ ఖాతా ఓపెన్ చేయండి, స్వయం అధ్యయనం చేయండి, స్టాక్ మార్కెట్ గురువుల కథలు చదవండి, రాకేష్ జుంజున్వాలా వరకు ఎవరి కథనైనా తెలుసుకోండి. మీరు పెట్టుబడి పెట్టని ప్రతిరోజు మీరు భవిష్యత్తు సంపదను కోల్పోతున్నారని అర్థం. కాబట్టి ఇప్పుడే మొదలు పెట్టండి. చిటికెడు జీతంతో అద్భుతమైన భవిష్యత్తు సృష్టించండి. భారతదేశం గ్రోత్ జర్నీలో మీరు కూడా భాగస్వాములు అవ్వండి. ఇప్పుడే స్టాక్ మార్కెట్ పై అవగాహన పెంచుకోండి. స్మార్ట్ గా, సురక్షితంగా పెట్టుబడి పెట్టండి. మీరే నెక్స్ట్ రాకేష్ జుంజున్వాలా కావచ్చు, లేకపోతే నెక్స్ట్ వారెన్ బఫెట్ కావచ్చు. కొత్త బట్టలు మిమ్మల్ని ఒక్కరోజు సంతోషంగా ఉంచుతాయి. కొత్త బైక్ రెండు వారాలు సంతోషంగా ఉంచుతాయి. కొత్త ఫోను రెండు నెలలు మిమ్మల్ని సంతోషంగా ఉంచుతాయి. కొత్త కారు మిమ్మల్ని ఆరు నెలల్ని సంతోషంగా ఉంచవచ్చుగాక.
కానీ మీ డబ్బును పెట్టుబడిగా పెట్టడం ద్వారా సంపదను పెంచుకోవడం మిమ్మల్ని జీవితాంతం సంతోషంగా ఉంచుతుంది. కాబట్టి ఇప్పుడే మీ పెట్టుబడి ప్రయాణాన్ని ప్రారంభించండి. మీకు చివరగా చెప్పేది ఏంటంటే, మేము కూడా ఏంజల్ వన్ ద్వారా డీమ్యాట్ ట్రేడింగ్ అకౌంట్ ఖాతా ఓపెన్ చేయండి అని మిమ్మల్ని కోరుకుంటున్నాం. మా అధికారిక ఛానల్ కోడ్ ఉపయోగించండి. కింద లింక్ లో షేర్ చేస్తాము. Srujana digital space studio Angel One అధికార ఛానల్ పార్ట్నర్. భారతదేశం గ్రోత్ స్టోరీలో మీరు భాగం కండి. Thank you, thank you very much. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio. Thank you, thank you very much.